హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో నేను యూస్ చేసి వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండానైతే ట్రై చేయండి. మన ఫస్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం పిండి జల్లించుకునేటప్పుడు ఇలా డైరెక్ట్గా జల్లెడలో కనుక వేసి జల్లించుకున్నాము అనుకోండి, గాలికి అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది, మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా లేకుండా ఇలా సింపుల్గా గ్లాస్లో వేసి ఇలా గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, ఈజీగా పిండి అంతా కూడా ఒకే దగ్గరకు వచ్చేస్తుంది, గాలికి ఎగిరిపోదు, మనం క్లీన్ చేయాల్సిన బాధ కూడా ఉండదు, ఈజీగా మన పని అనేది కూడా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో యూస్ చేయని టూత్ బ్రష్లు ఉంటాయి కదా, మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో పచ్చడి డబ్బాలు కానీ మసాలా డబ్బాలు కానీ మనం చిన్నగా ఉంటాయి కదా, అవి చేయి పెట్టి క్లీన్ చేయలేము. అలా అని మనం బ్రష్తో కూడా రుద్ది క్లీన్ చేయలేము కదా. ఇలా సింపుల్గా టూత్ బ్రష్ తీసుకొని కొంచెం క్యాండిల్తో కాల్చి ఇలా కొంచెం బెండ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ మరకలు జిడ్డు అనేది ఈజీగా వదిలిపోతుంది. మనం బయట డబ్బులు పెట్టి బ్రషెస్ కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా యూస్ అయిన బ్రష్తోనైతే ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. పచ్చడి బాక్సెస్ కానీ మసాలా బాక్సెస్ కానీ చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎక్కువగా స్పూన్స్ స్పోర్క్స్ అయితే వాడుతూ ఉంటాం కదా కిచెన్లో. మనం వాడినప్పుడు ఎక్కడో పడేస్తూ ఉంటాం, టైంకి అయితే దొరకవు. ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. స్పూన్ స్టాండ్ లేదు అనుకోండి, ఇలా ఒక జాలి గంటని తీసుకొని కిచెన్లో ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసుకోవచ్చు ఈజీగా. మనకి ఏదైనా హ్యాంగ్ చేసుకోవడానికి జస్ట్ కొంచెం సపోర్ట్ ఉంటే సరిపోతుంది. ఇలా జాలి గంటలో అన్ని స్పూన్స్ స్పోక్స్ కనుక వేసి మనం హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి కిచెన్లో, మనకి ఈజీగా దొరుకుతాయి. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎలాంటి స్టాండ్ అనేది అక్కర్లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. మనకి కిచెన్లో వెళ్ళగానే ఎవరికైనా సరే ఈజీగా కనిపిస్తాయి. మనకి సపరేట్గా స్పూన్ స్టాండ్ కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో ఎప్పుడైనా సరే పాడైపోయిన అడాప్టర్స్ వేస్ట్ అని పక్కన పెడుతూ ఉంటాం కదా, ఇప్పటి నుండి దీన్ని అయితే ఇలా మంచిగా రీయూజ్ చేసుకోండి. మన మొబైల్ అనేది ఎప్పుడైనా కిచెన్లో వంట చేసేటప్పుడు పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ వినేటప్పుడు మనకి చేత్తో పట్టుకోవాల్సి వస్తుంది. అలా పట్టుకోవాల్సిన పని లేకుండా ఇలా మొబైల్ స్టాండ్ లాగానైతే యూజ్ చేసుకోవచ్చు. మనం ఎటు కావాలి అంటే అటు సైడ్ అయితే రొటేట్ చేసుకొని ఈజీగా మనం సాంగ్స్ కానీ వీడియోస్ కానీ చూడొచ్చు. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి మొబైల్ బాక్సెస్ లేదు అంటే మనం ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు బాక్సెస్ అయితే వస్తాయి కదా, వాటిని మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. పక్కన పడేయాల్సిన అవసరం లేకుండా దీన్ని ఒక మంచి ఆర్గనైజర్ లాగానైతే యూస్ చేసుకోవచ్చు.
మనం ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళ పెన్స్ కానీ అలాగే పెన్సిల్స్, ఎరేజర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ బాక్స్లో వేసి పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం ఇంట్లో ఎక్కడైతే మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఆ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కనుక మనం స్టిక్ చేసుకున్నాము అనుకోండి, మనం డైలీ యూస్ చేసే రబ్బర్ బ్యాండ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, స్టిక్కర్ ప్యాకెట్స్, క్లచెస్ ఏదైనా మనం ఎమర్జెన్సీగా యూస్ చేసే ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అందులో వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతాయి. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం సపరేట్గా ఆర్గనైజర్ కొనాల్సిన పని లేకుండా ఇలా రీయూజ్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇలా మనం సింపుల్గా కనుక పేస్ట్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఈజీగా దొరుకుతాయి, చూడ్డానికి చాలా నీట్గానైతే ఉంటాయి.
నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా కొబ్బరి నూనె అయితే వాడుతూ ఉంటాం కదా. మనము వన్స్ ఆయిల్ పెట్టుకున్న తర్వాత కొన్నిసార్లు సైడ్స్ నుండి అయితే లీక్ అయిపోతుంది. మనం నార్మల్గా డ్రెస్సింగ్ టేబుల్ పైన కానీ కబోర్డ్లో కానీ పెట్టాము అనుకోండి, అక్కడంతా కూడా ఆయిల్ మరకలు అనేది అయిపోతాయి. ఆ ప్లేస్ని మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆయిల్ జిడ్డు అనేది వదలదు. అలా ఆయిల్ మరకలు కాకుండా ఉండాలి అంటే ఇలా బాటిల్కి ఒక సాక్స్ని కనుక వేసి పెట్టాము అనుకోండి, ఏమైనా ఎక్సెస్ ఆయిల్ సైడ్ నుండి లీక్ అయినా సరే ఆ సాక్స్ అంతా కూడా పీల్చేస్తుంది. దీనివల్ల మనకి పెట్టిన చోట మరకలు పడకుండా ఉంటాయి. ఎప్పుడైనా ఆయిల్ బాటిల్ నుండి ఆయిల్ లీక్ అయినా సరే ఈ సాక్స్ అనేది పీల్చేస్తుంది. సో ఇలా చేయడం వల్ల మన ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుంది. ఆయిల్ మరకలు అనేది ఎక్కడ కూడా పడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ బాగా యూజ్ అవుతుంది. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, పిల్లలైతే ఇంట్లోనే ఉంటారు, ఇంకా గోల గోల చేస్తూ ఉంటారు కదా. కొన్నిసార్లు పిల్లలు ఆడుకుంటూ ఇలా మరకలు, పెన్ను మరకలు, స్కెచ్ మరకలు గోడల పైన గీస్తూ ఉంటారు కదా. అలా మరకలు పోవాలి అంటే అంత ఈజీగానైతే పోవు. ఇలా సింపుల్గా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా అది, అలాగే కొంచెం నిమ్మరసం అనేది అందులో వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనకి యూస్ అయిన టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో ఎక్కడైతే పెన్ను గీతలు కానీ స్కెచ్ గీతలు కానీ గోడలపైన గీశారు కదా, అక్కడ కనుక మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మరకలు అనేది చాలా ఈజీగా వదిలిపోతాయి. సో మనం బయట దొరికే కెమికల్స్, లిక్విడ్స్ ఏవి కొనుక్కోవాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి మరకలు అనేది ఈజీగా పోతాయి, పెయింట్ అనేది కూడా పోకుండా ఉంటుంది. తర్వాత వన్స్ ఇలా క్లీన్ చేసిన తర్వాత మనం కాటన్ క్లాత్తో కనుక వాల్ని మొత్తం కనుక నీట్గా తుడిచాము అనుకోండి, మరక పడ్డ ప్లేస్ కూడా కనిపించదు. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో గోడలు అనేది చాలా నీట్గా ఉంటాయి. అలాగే పెన్ను మరకలు, స్కెచ్ మరకలు ఎక్కడ కూడా ఉండవు. ఈవెన్ పిల్లలు ఎన్ని మరకలు ఎన్ని గీతలు గీసినా సరే ఇలా సింపుల్గా వాళ్ళు పడుకున్న తర్వాత గోడని కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, గోడ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. మనకి మార్కెట్లో చాలా రకాల కెమికల్స్, లిక్విడ్స్ అయితే దొరుకుతాయి క్లీన్ చేయడానికి. దానివల్ల కొన్నిసార్లు గోడ పైన పెయింట్ అనేది పోతుంది. ఇలా ఇంట్లోనే హోమ్ రెమెడీని కనుక ట్రై చేసాము అనుకోండి, మనకి పెయింట్ అనేది పోదు, గోడ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా గ్రాసరీస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, సగం గ్రాసరీ మనం బాక్స్లో వేసిన తర్వాత రిమైనింగ్ మిగిలిపోయింది అలానే వదిలేసాము అనుకోండి, అది తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది. అలా మనం గాలి తగలడం వల్ల పురుగు అనేది పట్టేస్తుంది. అలాగే మనం నెక్స్ట్ టైం యూస్ చేసుకోవాలి అని కూడా యూస్ చేసుకోలేము కదా. ఇలా సింపుల్గానైతే సీల్ చేసుకోవచ్చు. నైఫ్ని కొంచెం హీట్ చేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా గట్టిగా కనుక దానిపైన రబ్ చేసాము అనుకోండి, ఈజీగా అది సీల్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి పురుగు అనేది పట్టదు, గాలి అనేది తగలకుండా ఉంటుంది. కాబట్టి మనకి ఎన్ని రోజులైనా సరే ఏ గ్రాసరీ అయినా సరే పురుగు పట్టకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే సగం వాడిన గ్రాసరీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఇలా సీల్ చేసి పెట్టుకుని నెక్స్ట్ టైం కావాలి అనుకున్నప్పుడు కట్ చేసి బాక్స్లో వేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ములక్కాయలనైతే సాంబార్లో కంపల్సరీ వాడుతూ ఉంటాం. ఎప్పుడైనా సాంబార్ కానీ కర్రీ కానీ చేయాలి తెచ్చుకున్నప్పుడు ఎండాకాలంలోనైతే తొందరగా ఎండిపోతాయి. మనకు అలా ఎండిపోకుండా వాడిపోకుండా పాడవకుండా ఉండాలి ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెచ్చిన వెంటనే ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్స్కి మొత్తం నారలన్నిటిని కూడా తీసేసుకోవాలి. తర్వాత ఒక స్టీల్ బాక్స్ కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ ఇలా వేసి మనం మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days అయినా సరే ములక్కాయలు అనేది పాడవకుండా ఉంటాయి. ఒకవేళ మనకి ములక్కాయలు అనేది కొంచెం వాడిపోయినట్టు కనుక అనిపించాయి అనుకోండి, అందులో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, ములక్కాయలు అనేది చాలా ఫ్రెష్గా అవుతాయి. ఎప్పుడు ములక్కాయలు తెచ్చుకున్నా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా రోజుల వరకు ములక్కాయలు అయితే పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా చెత్త క్లీన్ చేయడానికి ఇలా చెత్త చాటలను అయితే వాడుతూ ఉంటాం. కొన్నిసార్లు తడి చెత్త, పొడి చెత్త, అన్ని రకాల చెత్తలను అయితే ఈ చెత్త చాట నుండే ఎత్తుతూ ఉంటాం కదా. తడి చెత్త ఎత్తినప్పుడు దానిపైన అంత తడి అనేది తగలడం వల్ల మనకి నెక్స్ట్ టైం ఏదైనా చెత్త ఎత్తుకోవాలన్నా కూడా మొత్తం కూడా డస్ట్ అనేది దానికే పట్టేస్తుంది. ఇలా సింపుల్గా ఒక use and throw plastic cover అనేది వేసి చెత్త కనుక ఎత్తి అందులో డస్ట్బిన్లో కనుక వేసాము అనుకోండి, చెత్త చాటకి అస్సలే చెత్త అనేది అంటకుండా ఉంటుంది. చెత్త చాట అనేది చాలా నీట్గా ఉంటుంది. ప్రతిసారి మనం క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ కవర్ని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం అందరూ ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ తెచ్చిన నెక్స్ట్ డేనే వాడిపోతూ ఉంటాయి. అలా వాడిపోకుండా మనకి మినిమం 15 to 20 days అయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్స్ అయితే మీరు ట్రై చేయండి. కొత్తిమీర తెచ్చుకున్న తర్వాత అందులో పండు పండిన ఆకులు కానీ లేదైనా కొంచెం పండు పండిన లేదు అంటే కుళ్ళిపోయిన ఆకులన్నిటిని కూడా సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక గాజు గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని ఈ వేర్లన్నిటిని కూడా అందులో మునిగేటట్టుగా పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక ఎంటీ కొంచెం పెద్దగా బాక్స్ ఉన్నది తీసుకోవాలి. కొంచెం ఫ్రీగా ఉంటేనే మనకి కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా బాక్స్ని తీసుకొని పైనుండి క్లోజ్ చేసి దీన్ని రివర్స్లోనే ఇలా ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days అయినా కొత్తిమీర అనేది పాడవడు. ఎవ్రీ 2 డేస్కి ఒకసారి అందులో వాటర్ని కనుక చేంజ్ చేస్తూ ఉన్నాము అనుకోండి, చాలా రోజుల వరకు కొత్తిమీర అనేది ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఆకుకూరలైనా సరే తొందరగా పాడైపోతుంటాయి. ఈవెన్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మనం ఫ్రిడ్జ్లో డైరెక్ట్ పెట్టడం వల్ల ఆకుకూరలు అనేది వాటర్ అనేది తగలడం వల్ల పాడైపోతూ ఉంటాయి. అలా డైరెక్ట్గా పెట్టాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా గాలి తగలకుండా ఇలా న్యూస్ పేపర్లో చుట్టుకోవాలి. ఇలా న్యూస్ పేపర్లో మొత్తం కూడా కవర్ చేసేసి మనకి కవర్లో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఆకుకూరలు అనేది మినిమం 15 డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనకి ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ ఎన్ని రోజులున్నా సరే సమ్మర్లో అనే కాదు ఏ సీజన్లోనైనా సరే పాడవకుండానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనం ఎంత ఎక్కువ కాస్ట్ పెట్టి ఆకుకూరలు తీసుకొచ్చినా కూడా పాడవకుండానైతే ఉంటాయి. మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తినే వాళ్ళకి ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఆకుకూరలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనలో చాలామందికి రెగ్యులర్గా ఫ్రూట్స్ తినే అలవాటు ఉంటుంది. మనం యాపిల్స్ కానీ ప్రోమోగ్రానైట్ కానీ రెగ్యులర్గా తినే వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం తినే వాళ్ళకైతే చాలామందికి ఇష్టం ఉండదు. అలా ఫ్రిడ్జ్లో ఇష్టం లేదు అనుకునే వాళ్ళు సమ్మర్లో బయట పెట్టామనుకోండి, అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా ఈజీగా ఆవిరైపోతుంది. సో ఫ్రూట్స్ అన్నీ కూడా ఎండిపోయినట్టు అయిపోతాయి. అలా మనకి ఎండిపోయినట్టు కాకుండా ఫ్రూట్స్ మంచిగా ఉండాలి అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా కొంచెం గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత అందులో మధ్య మధ్యలో ఇలా న్యూస్ పేపర్ని చిన్నగా చింపి న్యూస్ పేపర్ని వేసుకోవాలి. పైనుండి న్యూస్ పేపర్ కానీ కాటన్ క్లాత్తో కానీ కవర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ అయినా సరే ఫ్రూట్స్ అనేది వాటర్ కంటెంట్ అనేది పోదు, ఫ్రూట్స్ అనేది వాడిపోకుండా ఉంటాయి. మధ్య మధ్యలో న్యూస్ పేపర్ అనేది వేయడం వల్ల ఏదైనా ఫ్రూట్ కొంచెం కుళ్ళిపోయిన వాటర్ అనేది బయటకు వచ్చినా సరే వేరే ఫ్రూట్ అనేది పాడవకుండా ఉంటుంది. చిన్న చిన్న దోమలు అనేది పురుగులు అనేది కూడా ఈ ఫ్రూట్స్ పైన వాలకుండానైతే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం లేని వాళ్ళు ఇలా స్టోర్ చేసుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరం కూడా కామన్గా ప్రతి కర్రీలోనూ కూడా ధనియాల పొడిని అయితే వేస్తూ ఉంటాము. మనం ధనియాల పొడి అనేది ఎక్కువ రోజులు ఉంది అనుకోండి, పురుగు అనేది పట్టేస్తుంది. మనం ఒకేసారి 50 గ్రామ్ 100 గ్రామ్ ప్యాకెట్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం. మినిమం 1 మంత్ 1.5 మంత్ అయితే వస్తుంది కదా. మనం తెచ్చుకున్న వెంటనే అందులో కొంచెం సాల్ట్ కలిపి బాక్స్లో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే మనకి పురుగు పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం కర్రీస్లో వేసుకునేటప్పుడు ఆల్రెడీ ఇందులో సాల్ట్ అనేది మిక్స్ చేసాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసి కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి పాడవకుండా పురుగు పట్టకుండా ఎన్ని డేస్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా ఈ ధనియాల పొడిని బాక్స్లో వేసి బయట పెట్టినా సరే మనకి 1 మంత్ 1.5 మంత్ అయినా సరే పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి దంచడానికి కానీ టీలోకి ఇలాచి దంచడానికి కానీ ఇలాంటి చిన్న రోల్ని అయితే వాడుతూ ఉంటాము. మనం కౌంటర్ టాప్ పైన పెట్టి డైరెక్ట్గా దంచుతూ ఉంటాం కదా, అలా దంచడం వల్ల కొన్నిసార్లు సౌండ్ అనేది వస్తుంది, మనకి అంత ఈజీగా కూడా దనగదు. సో సౌండ్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక నాప్కిన్ని ఇలా రోల్ కింద కనుక పెట్టి మనం ఏదైనా దంచుకున్నాము అనుకోండి, మనకి సౌండ్ అనేది రాదు, ఈజీగా మెదిగిపోతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ కనుక ట్రై చేశారు అనుకోండి, మన పని అనేది కూడా చాలా ఈజీ అవుతుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.